భగవద్గీతలో మొదటి అధ్యాయంలోని మొదటి శ్లోకానికి అర్థము. ధృతరాష్ట్రుడు సంజయుణ్ణి ఈ విధంగా అడిగాడు. సంజయ, ధర్మానికి నిలయమైన కురుక్షేత్రంలో యుద్ధ సన్నద్ధులై నిలిచిన నా వాళ్ళు పాండవులు ఏమి చేశారు? రెండవ శ్లోకంలో సంజయుడు ధృతరాష్ట్రునితో ఈ విధంగా చెప్పాడు. యుద్ధానికి సంసిద్ధులై ఉన్న పాండవ సైన్యాలను చూసి దుర్యోధనుడు ద్రోణాచార్యుడి దగ్గరికి వెళ్ళి ఇలా అన్నాడు. మూడవ శ్లోకానికి అర్థము. ఆచార్య, మీ శిష్యుడు దీశంతుడు అయిన ధృష్టద్యుమ్నుడు వ్యూహం పన్నిన మహాసైన్యాన్ని చూడండి. నాలుగు, ఐదు, ఆరు శ్లోకాలకి అర్థము. ఈ పాండవుల సైన్యము ధైర్య సాహసవంతులు, అస్త్ర విద్యా నిపుణులు, శౌర్యంలో భీమార్జున సమానులు ఉన్నారు. సాత్య విరాటుడు, ద్రుపదుడు, ధృష్టకేతుడు, చేకితాసుడు, కాశీరాజు, పురుజిత్తు, శైబ్యుడు, యుధామన్యుడు, ఉత్తమౌజుడు, అభిమన్యుడు, ఉప పాండవులు కూడా ఉన్నారు. వీళ్ళంతా మహారథులే. ఏడవ శ్లోకానికి అర్థం. బ్రాహ్మణోత్తమ, ఇక మన సైన్యములో ఉన్న నాయకులు సుప్రసిద్ధులు అయిన వాళ్ళ గురించి కూడా చెబుతాను. ఎనిమిది, తొమ్మిది శ్లోకాలకి అర్థం. మీరు భీష్ముడు, కర్ణుడు, కృపాచార్యుడు, అశ్వత్థామ, వికర్ణుడు, సౌమదత్తి ఉన్నారు. ఇంకా ఎంతోమంది శురాగ్రేసరులు, యుద్ధ విశారదులు నా కోసం జీవితాల మీద ఆశ వదిలి సిద్ధంగా ఉన్నారు. పదవ శ్లోకానికి అర్థం. భీష్ముడు రక్షిస్తున్న మన సైన్యము అపరిమితము. భీముడి రక్షణలో ఉన్న పాండవ సైన్యము అపరిమితము. పదకొండవ శ్లోకానికి అర్థం. అందువల్ల మీరంతా యుద్ధరంగంలో మీ మీ స్థానాలు వదిలిపెట్టకుండా ఉండి భీష్ముడిని కాపాడాలి. పన్నెండవ శ్లోకానికి అర్థము. అలా అంటున్న దుర్యోధనుడికి సంతోషం కలిగిస్తూ కురువృద్ధుడైన భీష్ముడు సింహనాదము చేసి శంఖము పూరించాడు. ఒకటవ అధ్యాయంలో ఒకటి నుండి పన్నెండు శ్లోకాలకి అర్థాలు తెలియజేయబడినది. సర్వే జనా సుఖినో భవంతు.